Hello friends, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి అసలు సిసలైన frooti, mango frooti. బయట కొన్న దానికన్నా ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా న్యాచురల్గా ఇంట్లోనే ఫ్రూటీని తయారు చేసుకోవచ్చు. ఇది 20 డేస్ వరకు రిఫ్రిజిరేటర్లో పెట్టుకుంటే మనకి ఇంట్లోనే హ్యాపీగా తాగేయచ్చు అనమాట. టేస్టీగా హెల్తీగా తాగేసేయచ్చు, అంత బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దామా మరి. దీనికి కావలసినవి ఒక పచ్చి మామిడికాయ. పచ్చి మామిడికాయని ఇలా పీల్ చేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు స్వీట్గా ఉండే మంచి పండిన మామిడికాయలు రెండు, ఇవి కూడా పీల్ చేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత వీటిని ఒక కుక్కర్లోకి తీసుకొని ఇవి రెండు కూడా యాడ్ చేసేసుకొని, ఇక్కడ నేను 800 ml water వేసాను. ఈ వాటర్లోకి 3/4 కప్ షుగర్ యాడ్ చేసుకున్నాను. ఇది స్వీట్ మ్యాంగోస్ కాబట్టి ఈ షుగర్ మ్యాంగోస్ని పులుపు ఉన్నాయా లేదా చూసి మీరు షుగర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత 3 నుంచి 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని విజిల్స్ రానివ్వండి. తర్వాత హీట్ అంతా వెళ్ళిపోయాక ఇలా ఓపెన్ చేసి చూస్తే చూడండి, మామిడి పళ్ళంతా ఎంత బాగా కుక్ అయ్యాయో. ఇప్పుడు వీటిని మనం స్ట్రైనర్లో వడకట్టుకోవాలి. ఇక్కడ వాటర్ని పక్కకు పెట్టేసి కూల్ చేసుకోండి. తర్వాత ఈ పీసెస్ కూడా కూల్ అయ్యాక మిక్సర్ జార్లో వేసి ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేయాలి. చూడండి, ఇలా తీసుకొని మిక్సీ జార్లో గ్రైండ్ చేశాక దీన్ని మళ్ళీ వడకట్టుకోవాలి. ఏదన్నా పీచు, మామిడికాయలో ఉండే పీచు ఏదన్నా ఉంటుంది కాబట్టి ఇలా స్ట్రైనర్లో వడకట్టేసుకొని తర్వాత దీన్ని విస్కర్తో బాగా మిక్స్ చేయండి. మొత్తము వాటర్లో ఈ పేస్ట్ అంతా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేయండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది ఒకవేళ మీకు ఎక్కువ చిక్కగా అనిపిస్తే కొంచెము నీళ్ళు వేడి చేసి కలుపుకోవచ్చు. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. గ్లాసెస్లో ఐస్ క్యూబ్స్ వేసేసుకోండి, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా కూడా తాగేసేయచ్చు. ఎంత బాగుంటుందంటే ఇది కుక్ అవుతున్న టైంలో మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ విజిల్ వస్తున్న టైంలోనే మా పిల్లలు వచ్చేసి అమ్మ ఏంటి జ్యూస్ స్మెల్ వస్తుంది అని అడుగుతున్నారు. అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఏంటి మరి నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఆహా ఏమి రుచి, తాగరమై మరచి అని అనక మానరు, అంత బాగుంటుంది.